ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మీరు బ్రహ్మశిఖరంలో ఉన్న స్వయంభూ బాలకోటేశ్వర స్వామి, పాత కోటేశ్వర స్వామిని దర్శించారు. ఈ కొండకి వెనక వైపున గురవాయపాలెం ఉన్న పెద్ద చెరువు, ఆ గురవాయపాలెం ఊరు గ్రామం కనపడతా ఉంది చూడండి. ఈ పాత కోటేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రతి ఆది సోమవారాల్లో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది మధ్యాహ్నం పూట. ఇదిగో ఈ షెడ్లోనే ఇక్కడ భోజనాలు పెడతా ఉంటారు. ఇక్కడ ప్రతి ఆది సోమవారం అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అల్పాహారం తినే వాళ్ళకి ఇక్కడ ఉప్మా కూడా కేటాయించారు. అన్నము, సాంబారు, వంకాయ పచ్చడి, పెరుగు, సాంబారు అన్నీ వడ్డిస్తూ ఉన్నారు వీళ్ళు. ప్రతి ఆది సోమవారం మాత్రం ఈ బాలకోట పాత కోటేశ్వర స్వామి వద్ద మాత్రం అన్నదానం జరుగుతూ ఉంటుంది. విష్ణు శిఖరమైన కొత్త కోటేశ్వర స్వామి వద్ద మాత్రం నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ పైన మాత్రం ఆది సోమవారం మాత్రమే ఇక్కడ భోజనం ఉంటుంది. బ్రహ్మ శిఖరంపై బాలకోటేశ్వర స్వామి, పాత కోటేశ్వర స్వామి. ఈ brammasikharam నుంచి రుద్రశిఖరానికి దారిదే. ఇక్కడ దారిలో ఒక ముళ్ళ కంపడ్డు ఉంది, తీసేశాను. ఈ రూట్ గుండానే రుద్రశిఖరానికి వెళ్ళాలి. దారి ఉందో లేదో, ఎంత దూరం, ఎన్ని కిలోమీటర్లు అర్థం కావట్లేదు. దూరం నుంచి అయితే rudrasikharam కనపడతా ఉంది. ఈ brammasikharam నుంచి రుద్రశిఖరానికి దారి ఉందో లేదో చూడాలి ఈ రూటు గుండా.
ఈ మూడు శిఖరాలు బ్రహ్మ, విష్ణు, రుద్ర శిఖరాలు. బ్రహ్మ అంటే సృష్టి, విష్ణు అంటే స్థితి, రుద్ర అంటే లయ. ఈ మూడు కొండలు త్రిశూలాకారంలో ఉంటాయి. ఈ మూడింటిని కలిపే త్రికోటేశ్వర స్వామి, త్రికోటేశ్వర స్వామి కొండ, kotappakonda అంటారు. rudrasikharam నుంచి విష్ణు శిఖరం. ఇందాక మనం ఆడి నుంచి పార్ట్ టూలో ఈ రెండు కొండలు చూసాం. ఈ కొండల పైనుంచి అక్కడ చూస్తున్నాం. అది రూట్లో దారే కనపడతలేదు, సింబల్స్ కూడా లేవు, మెట్లు లేవు, మొత్తం చెట్లు రాళ్ళు అడ్డుగా ఉన్నాయి. ఏ రూట్ నుంచి ఏ రూట్ వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ వాటర్ పైప్ ఒకటి అయితే ఉంది, దాన్ని ఫాలో అవుతూ వెళ్తే ఏమైనా వచ్చిద్దాం. ఇక్కడ కొద్దిగా నీడ ఉంది, కూర్చుందాం. ఇక్కడ చెట్టుకి ఏదో కొండ మల్లెల పూలు ఉన్నాయి, కొండ పూలు. ఇప్పుడు మనం వెళ్ళే మూడో శిఖరం పై భాగంలోనే రుద్రేశ్వర స్వామి, పాపనాశేశ్వర స్వామి ఉంటారు. పూర్తి రాతి కొండపైన ఉంటారు. పూర్వం నుంచి ఇక్కడ భక్తులు శివుని శక్తి స్థలంగా పూజిస్తూ ఉంటారు. ఈ శిఖరంలో ఉన్న కోనేరులో స్నానం చేసి శివదర్శనం చేసుకుంటే papavimochanam కలుగుతుందని అంటూ ఉంటారు. ఈ మూడు శిఖరాలు బ్రహ్మ సృష్టి, విష్ణు స్థితి, రుద్రలయ అంట శక్తులకు సాంకేతికంగా భావిస్తూ ఉంటారు. అందులో rudrasikharam లయశక్తిగా భక్తులు ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. ఇక్కడ అయితే నడవటానికి కూడా దారి లేదు, చాలా జాగ్రత్తగా దిగాల. brammasikharam మీద ఉండే పాత కోటయ్య అని పిలిచే శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి రూపంలో మనకు దర్శనం ఇచ్చారు. ఈ శిఖరం సుమారు పదిహేను వందల ఎనభై అడుగుల ఎత్తులో ఉందంట brammasikharam.
మహాపరమశివుడు దక్ష యజ్ఞం తర్వాత తన ఆత్మశాంతి కోసం ఈ రుద్ర శిఖరంలో, మహేశ్వర శిఖరం అని కూడా అంటారు, ఈ శిఖరంలో ధ్యానం చేశారంట. ఇక్కడ సట్టులాగా ఒకటి వచ్చింది, దారి అనేది లేదు. ఇక్కడ కూర్చొని మెల్లగా పాక్కుంటా కిందకి వెళ్ళటమే. ఇక్కడ ఒకసారి కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలా. అసలు ఏ విధంగా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ నడవటానికి లేదు, పాకటానికి లేదు. చాలా కన్ఫ్యూజన్గా ఉంది ఏ విధంగా దిగాలో. చూద్దాం, ట్రై చేద్దాం, జారకుండా జారుకుంటా.
ఇక్కడికి వస్తే రెండు దారులు కనపడతా ఉన్నాయి. ఈ సట్టు జారి వచ్చినాక రైట్ సైడ్ వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ ట్రై చేస్తున్నాం. ఒకవేళ దారి లేకపోతే మళ్ళీ రైట్ సైడ్కి వస్తాం వెనక్కి వచ్చి. దూరం నుంచి rudrasikharam కనపడతా ఉంది, కానీ ఆ శిఖరం కాడున్న ఆలయం మాత్రం కనపడతలా. చెట్లు అడ్డుండి ఉంటాయి. కొండ ఎక్కుతున్నామో దిగుతున్నామో అర్థం కావట్లా. ఇప్పుడైతే కనపడింది పాపనాశేశ్వర స్వామి గోపురం తెల్లగా. అదే ఈ ఫోన్లో వీడియో తీస్తూ ఉంటే మెమరీ ఫుల్ అయిపోయింది, స్టక్ అయింది ఫోను, వీడియోలు రావట్లా. ఒక పది నిమిషాలు కూర్చొని పాత అన్ని డిలీట్ చేస్తూ ఉండాలా, అప్పుడు కానీ వీడియో తీసుకోవడం కుదరదు. అందరూ దర్శనం చేస్తున్న విష్ణు శిఖరంలోని కొత్త కోటయ్య స్వామి పదిహేడు వందల అరవై ఒకటిలో నరసరావుపేట జమీందారు శ్రీ రాజామాల్ రాజు నరసింహరాయలు నిర్మించారంట. శాసనాలు పదకొండు వందల డెబ్బై రెండు క్రితం నుంచి ఉన్నాయని వివరాలు చూపుతూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఈ చెట్టు కింద రాళ్లే శిల్పాలలాగా ఉన్నాయి.
kotappakonda పైనుంచి ఇటువైపు నుంచి చూస్తూ ఉంటే ఈ kotappakonda కొండ తిరుపతిని తలపిస్తూ ఉంది. తిరుపతిలో ఉన్నామా మనం అన్నట్టుంది ఈ rudrasikharam మీద నుంచి చూస్తూ ఉంటే. ఈ దరి నుంచి చూస్తే kotappakonda ఈ విధంగా ఉంటుందా అని ఎవరు ఊహించుండరు. ఇటు నుంచి ఎవరు వీడియోలు కూడా తీసుండరు. రహదారి లేని రహదారి. అల్లదిగో brammasikharam ఆకాశాల పైన మేఘాల మధ్యలో ఉన్నట్టుంది. ఉన్నత శిఖరాన పదహారు వందల ఎనభై అడుగుల ఎత్తులో. ఇక్కడైతే అసలు దారే కనపడతలేదు. ఈ ముళ్ళ చెట్లు కింద గుండా దూరి వెళ్ళాలా, నుంచున్నా కానీ వెళ్ళలేరు. చాలా జాగ్రత్తగా కొండ అంచు పక్క నుంచి వెళ్ళాలా, జాగ్రత్త ఇంకంతే. ఇటువైపు ఎవరు రాకుండా ఉంటేనే మంచిది. పూర్వం రోజుల్లో ఎట్లొచ్చేవాళ్ళు భక్తులు ఈ rudrasikharam నుంచి బ్రహ్మశిఖరానికి, బ్రహ్మశిఖరం నుంచి విష్ణు శిఖరానికి. నేను ఎన్నో కొండలు ఎక్కాను, కానీ అతి క్లిష్టమైన అతి కష్టమైన కొండ ఇదేలాగుంది ఈ రూట్ నుంచి రావటం అనేది.
అందరు భక్తులు ఘాటు రోడ్ల గుండా బైకుల మీద, కార్ల మీద సింపుల్గా వచ్చి వెళ్తూ ఉన్నారు. అతి కష్టతరమైన అడవిలాగా ఉన్న ఈ రోడ్డు గుండా వస్తే ఒక అద్భుతం. చాలా సీనరీలు ఉంటాయి, చాలా ప్రకృతి సౌందర్యవంతంగా ఉంటుంది. ఈ రోడ్డు గుండా ఒకసారి ట్రై చేయాలి భక్తులు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు ఇక్కడ తిరునాళ్ళ జాతరలు ఘనంగా జరుగుతాయి. ప్రభలు అతి భారీగా కొడతా ఉంటారు ఈ చుట్టుపక్కల ప్రజలందరూ. ఈ రూట్ తెలియకపోయినా తెలుసుకుంటే వెళ్తా ఉన్నాం. అసలు సింబల్స్ అనేవి లేవు ఇక్కడ, దారి అనేది లేదు. ఇక్కడ కొండకాయలు అయ్యో ఉన్న ఎర్రయి చూస్తానికి బాగున్నా కానీ తినొచ్చో లేదో తెలియదు. అందరూ విష్ణు శిఖరం నుంచి ఈ రుద్ర శిఖరాన్ని చూస్తారు. rudrasikharam నుంచి విష్ణు శిఖరం ఎలా ఉందో చూడండి ఈ కొండ మీద నుంచి. ఇందాక దాకా కొండ దిగాం, ఇప్పుడు కొండ పైకి ఎక్కుతున్నాం. ఎగుడు దిగుడుల రహదారి. అమ్మయ్య, ఇప్పుడు కనపడింది ఈ పాపనాశేశ్వర స్వామి ఆలయం. అతి దగ్గరకు వచ్చేసాం.
rudrasikharam వద్ద ఉన్న పాపనాశేశ్వర స్వామి ఆలయానికి వచ్చేసాం. ఇక్కడే కోనేరు ఒకటి ఉంది, పాప విమోచన కోనేరు. ఈ కోనేరులో స్నానం చేసి శివదర్శనం చేసుకుంటే papavimochanam కలుగుతుందని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. నేను ఈ కోనేరులో ఉన్న నీళ్లు తలపై చల్లుకొని ఈ పాపనాశేశ్వర స్వామి ఆలయంలో ఉన్న శివుణ్ణి దర్శించుకుంటాను. ఇక్కడ కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి. భక్తులు ఏమైనా ప్రసాదాలు పెడతామని ఎదురు చూస్తూ ఉంటాయి. ఈ కోనేరులో నీళ్లు తాగి ఈ చుట్టుపక్కలే ఉంటా ఉంటాయి. ఇక్కడ నీళ్ల కుళాయిలు రెండు ఉన్నాయి, విపరీతంగా మంచినీళ్ళు అవుతూ ఉన్నాయి. ఒక కుళాయిలోంచి వాటర్ తాగుతూ ఉన్నా, కొద్దిగా ముఖం ఫ్రెష్ చేసుకొని లోపల ఆలయంలో ఉన్న శివ దర్శనం చేసుకుంటాను. వాటర్ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ కోతులు కూడా కోనేరులో నీళ్లు తాగుతూ ఉన్నాయి. మొత్తానికి ఎంతో కష్టపడి ఈ rudrasikharam వద్ద ఉన్న పాపనాశేశ్వర స్వామిని దర్శించుకోగలుగుతున్నాం. రుద్రశిఖరంలో ఉన్న రుద్రుడు. తాళం అయితే వేసలేదు గేటుకి, తీగ చుట్టుంచారు, కోతులు అవి లోపలికి పోతాయని. ఈ తీగ మనం తీసుకోవచ్చు. తీసుకొని లోపలికి వెళ్ళి స్పర్శ దర్శనం చేసుకుంటాను స్వామివారిని. ఇక్కడ రెండు తులసాకులు తెంచి స్వామివారి వద్ద పెడుతున్నాను. చూడండి, rudrasikharam మీద రుద్రుడు, పాపనాశేశ్వర స్వామి. లయకర రుద్రేశ్వర స్వామి.
బ్రహ్మ, విష్ణు, రుద్ర శిఖరాల్లో ఉన్న శివాలయాలు ఈ మూడు కలిపితేనే త్రికోటేశ్వర స్వామి kotappakonda స్పర్శ దర్శనం చేసుకున్నాను నేను. ఆలయం పైన శివలింగం, లోపల మరో శివలింగం. papavimochanam కలిగించే కోనేరు, అసలైన కోనేరు. మరొకసారి స్పర్శ దర్శనం చేసుకొని ఈ గదికి
ఇది కోటప్పకొండకి ఇటువైపు అను శిఖరం కూడా శిఖరాలు
ఈ rudrasikharam వచ్చిన కాడి నుంచి ఈ కిందకి వెళ్ళడానికి దారి అర్థం కాల. మొత్తం ఈ rudrasikharam చుట్టూ తిరుగుతూ ఉన్నాం దారి ఎటో అని. మొత్తానికి ఈ కోనేరు ఎదురుగా దారి కనపడింది కిందకు దిగటానికి. భూలోకం నుంచి పాతాళ లోకంలోకి వెళ్తా ఉన్నట్టుంది ఈ రహదారి. ఇక్కడ పడ్డా అనుకున్నారా? లేదంటే కూర్చున్నానంతే. ఇప్పుడు బాగా అలసిపోయాను, కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను. పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ప్రయాణం చేస్తానే ఉన్నాం. బ్రహ్మ, విష్ణు, రుద్ర శిఖరాలు మొత్తం ఒకే రోజు ఏకదాడిగా.
ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట ఒకటి ఉంది. ఎక్కడో ఆకాశంలో మేఘాల మధ్యలో ఉన్న brammasikharam నుంచి పాతాళ లోకంలోకి వస్తున్నట్టుంది, ఆకాశం నుంచి భూమి వరకు. ఈ వీడియో బాగా లెంత్ ఎక్కువైనట్టుంది. అప్పటికి నేను చాలా లెంత్ కట్ చేశాను, అయినా కానీ ఈ అరగంట టైం పట్టింది. మొత్తం చూడదగినట్టే ఉంది. మీ కళ్ళకు కట్టినట్టు చిన్నపిల్లలు, పెద్దలు, రాలేని వాళ్ళందరూ దర్శించుకుంటారని ఇంత వైనంగా ఇంత వివరంగా తీయగలుగుతున్నాను, చెప్పగలుగుతున్నాను. ఈ చెట్ల మధ్యలోంచి అసలు దారే లేదు, దారి ఎత్తుక్కుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఏ చెట్టును పట్టుకున్నా కానీ ముళ్ళ కంపల్లాగే ఉంటున్నవి. పావురాళ్ళు ధోరణి కారడిలా ఉంది. ఇక్కడ కూర్చొని ఒక ఫోటో దిగుతాను. అర్రే, బ్లాక్ అండ్ వైట్లో వచ్చిందే, కలర్లో తీస్తే నెగటివ్ లాగా. ఇన్నాళ్ళు ఈ అద్భుతమైన సౌందర్యాన్ని మన kotappakonda లో ఉందని ఎవరికి తెలుసు, ఎంతమందికి తెలుసు? ఎంత ప్రయాణం చేసినాను మనం నేలను చేరుకోలేకపోతా ఉన్నాం. పాతాళ లోకంలోకి వెళ్తున్నట్టే ఉంది.
ఉదయం పదకొండు గంటలకు విష్ణు శిఖరంలో బయలుదేరి బ్రహ్మ శిఖరంకు చేరి ఈ rudrasikharam నుంచి నేలకు వచ్చేసరికి నాలుగు గంటలైంది సాయంత్రం. ఇప్పుడు చూడగలిగాం ఈ నేలని, ఈ కొండ మీద నుంచి కిందకు దిగి మూడు శిఖరాలు చేరుకొని చూసిన తర్వాత. ఈ మూడు శిఖరాలని ఒకే రోజు చూడాలని ఇక గత ఇరవై ఏళ్ళ నుంచి అనుకుంటా ఉన్నా కుదరట్లేదు. ఈ రోజు కుదిరింది నాకు. విష్ణు శిఖరం, brammasikharam, rudrasikharam మూడు ఒకే రోజు చూస్తాం. ఉదయం పదకొండింటికి మొదలు పెడితే సాయంత్రం నాలుగు గంటలకి కిందకి దిగ్గలిగాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సహకరించగలరని ప్రార్థిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలు ఇంకా ఇంకా చూపించగలను మీకు. Thank you, thank you friends.
మంచి ఇల్లు మంచి పని చేసావు అబ్బాయి. నీ పేరు? ప్రతాప్. ప్రతాప్, ఓకే. వినాయకుడి పండుగ వెళ్ళట్లేదు ఊరికి?
Kotappakonda లో hostel boys.